Please subscribe for more videos.
ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశిలో జన్మించిన వారికి సంబంధించి ఒక 7 ప్రత్యేకమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారి లక్షణాలు ఎప్పుడూ కూడా ఏ రాశి లక్షణాలు అయినా సరే 1, 3, 5, 9 స్థానాల మీద ఆధారపడి ఉంటాయి. ఒకటో స్థానం అంటే బుధుడి మీద, 5 అంటే శని మీద, అలాగే 3 అంటే కుజుడి మీద, 9 అంటే శుక్రుడి మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. కన్యారాశి వారికి బుధుడు రాశ్యాధిపతి కావడం వలన ఖచ్చితంగా మీరు ఈ లక్షణాలకి రాశి ప్రకారం చూసుకోవాలి, లగ్నం ప్రకారం చూసుకోకూడదు. గోచార ఫలితాలు, ఏలినాటి శని, గురు మార్పులు ఇవన్నీ కూడా రాశి ప్రకారమే చూసుకోవాలి. జాతకం చెప్పడం రానోళ్ళు లగ్నం ప్రకారం చూసుకోవాలని చెప్తున్నారు, ఇది ఏమాత్రం నిజం కాదు. మీరు రాశి ప్రకారమే చూసుకోండి. కన్యారాశి వారు అత్యంత మేధావులు, దేన్నైనా సరే చాలా చక్కగా అంచనా వేయగలరు అనమాట. అయితే మొదటి పాయింట్లో దేన్నైనా సరే చక్కగా అంచనా వేసినప్పుడు ఆ తెలివితేటలన్నీ కూడా బాగుపడటానికి వాడితే బాగుపడడానికి వెళ్తాయి, పాడైపోవడానికి వాడితే పాడైపోవడానికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కన్యా రాశులు అంటేనే మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ కొంతవరకు ఏంటంటే ఆపోజిట్ జెండర్ మీద ఫీలింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అన్ని రాశులతో పోలిస్తే చిన్న వయసులోనే ఈ రాశికి సంబంధించిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రేమలో పడడం, వాటికి సంబంధించిన సమస్త ఇబ్బందుల్లోనూ పడడం జరుగుతుందన్నమాట. ఇక రెండో పాయింట్ అంటే వీళ్ళు ప్రతిదీ కూడా ఒక పద్ధతిలో ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు చాలా వరకు కూడా టైంకి ఆఫీస్కి వెళ్ళిపోవడం, వాళ్ళ వర్క్ని చాలా చక్కగా చేసుకోవడం, మనీ మేనేజ్మెంట్ కూడా చాలా చక్కగా చేయడం జరుగుతుందన్నమాట. ఇది రెండోది. ఇక మూడో విషయానికి వస్తే ఏంటంటే వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత నుంచి లైఫ్లో కొంతవరకు హ్యాపీనెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ బిఫోర్ ఏమన్నా లవ్ స్టోరీస్ అవన్నీ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు అరేంజ్డ్ మ్యారేజే జరగడం, తర్వాత ఎవరైతే పాప బాబో పుట్టిన తర్వాత వీళ్ళ లైఫ్లోకి వాళ్ళ యొక్క ఆగమనం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అప్పటి నుంచి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక నాలుగో విషయాలకు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు అవమానాల్ని అంత సులభంగా అంగీకరించరు. ఎక్కడైనా సరే ఆఫీస్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, ఇంట్లో కానీ ఎవరైనా ఏదన్నా అంటే మాత్రం బయటకు కోప్పడకపోయినప్పటికీ కూడా చాలా వరకు మనసులో పెట్టుకుంటారు, చాలా బాధపడతారు. కొంతవరకు వీళ్ళ జీవితంలో జీవిత భాగస్వామి కోఆపరేషన్ అనేది సరిగ్గా ఉండకపోవడం, డామినేషన్ అనేది ఎక్కువగా ఉండడం వలన కొంతవరకు నలుగులాట అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఎక్కువ శాతం కుటుంబ జీవితం మీద మక్కువ చూపించడమే కాకుండా వీళ్ళ డెడికేషన్ అంతా కూడా ఆఫీస్ తర్వాత ఇంటి మీద పెడతారు. ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చిపెట్టడం, బాగా తిరగడం, వీళ్ళకి ఎవరు సహాయం చేసేవాళ్ళు ఉన్నా సరే వాళ్ళని అడగకుండానే వీళ్ళే తమ పని చేసుకోవడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఐదో విషయానికి వస్తే వీళ్ళు గౌరవ మర్యాదలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వీళ్ళు కష్టపడతారు, ఎవరి మీద ఆధారపడరు, పర్ఫెక్ట్గా ఉంటారు. ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవడం వలన వేరే వాళ్ళ మీద ఆధారపడే మనస్తత్వం ఉండకపోవడం వలన కొంతవరకు గౌరవాన్ని కోరుకుంటారు. గౌరవం లేని చోట, రెస్పెక్ట్ లేని చోట వీళ్ళు ఉండే అవకాశం అనేది ఉండదన్నమాట. ఇంకా పంచమాధిపతి శని ఉండడం వలన ఇక ఆరో పాయింట్ ఏంటంటే కొంతవరకు పిల్లల విషయాల్లో అనుకున్నంత మనం చేయలేకపోతున్నాం. మనకి చాలామంది బంధువులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మన పిల్లలకి సపోర్ట్ అనేది లేదు, వాళ్ళు కష్టపడుతున్నారనే ఫీలింగ్ ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. అది కొంచెం బాధ కలిగించే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా కూడా వీళ్ళు వేసుకునే వ్యూహాలన్నీ కూడా అంత కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవ్వకపోవడం వలన కూడా కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇక భాగ్యాధిపతి శుక్రుడు అవడం వలన ఏడో విషయం ఏంటంటే కన్యారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా లగ్జరీ వస్తువులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇంట్లో కూడా ఏసీ ఉండాలి, లేకపోతే మంచి అట్మాస్ఫియర్ ఉండాలి, ఇల్లంతా కూడా చాలా రిచ్గా కనిపించాలి, వాడే వస్తువులు కానివ్వండి మిగతా వస్తువులు కానీ అన్నీ కూడా కొంత రిచ్గా ఉండాలనే భావన ఎక్కువగా ఉంటుందన్నమాట. కన్యారాశి వారు తప్పకుండా ఈ భాగ్యాధిపతి శుక్రుడికి సంబంధించి ఈ దశ వచ్చినప్పుడు జీవితాల్లో మంచి మంచి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది.